ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య సమస్యలు, అత్తాకోడల మధ్య సమస్యలు, ప్రేమించి మోసపోవటం, వామచార దోషం, నాగదోషం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకు ఇష్టమైన వారిని తలుచుకుని ఒక నెంబరు తాకమ్మా. ఆ వ్యక్తి మనసులో ఏముందో, ఎటువంటి శుభవార్త వినబోతున్నావో, మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో అన్నీ చెబుతాను తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, తమ్మునేలు చూశారు కదండి, 4 నెంబర్స్ ఉన్నాయి కదా. ఏ బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబర్ అనుకోండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే మీరు ఎవరి కోసం అయితే కోరుకుంటున్నారో ఆ వ్యక్తి గురించి మీరు తెలుసుకోండి ఫ్రెండ్స్. ఆ వ్యక్తిని మనసులో తలుచుకుని, బాబా గారిని మనసులో తలుచుకుని అంతా మీకు అనుకూలంగా ఉండాలి అని అయితే మీరు అనుకోండి. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. మీకు ఇష్టమైతే చూడండి ఫ్రెండ్స్, లేదంటే వీడియోని స్కిప్ చేసేయండి, లేదా బాబా గారి సందేశంలా భావించండి. ఇంకా ముందుగా మొదటి నెంబర్ తాకిన వారి గురించి తెలుసుకుందామండి. లో ఉన్న వ్యక్తికి అయితే అనిపిస్తుందండి మీరు చాలా తెలివైన వారని, ప్రతిదాన్ని కూడా మంచిగా అర్థం చేసుకుంటారు అని, కూడా ఉన్నత స్థానంలో ఉండాలి అని కోరుకుంటారు. అందరికీ కూడా సంతోషాన్ని పంచుతూ ఉంటారు. మీరు ఒక్కరే సంతోషంగా ఉండాలి అని అనుకోరు. సమయం ఎలా ఉన్నా సరే మీరు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు. మీరు చాలా తెలివైన వారుగా, జ్ఞానవంతులుగా అయితే వారు అనుకుంటారు. మీరు ఒక టీచర్ అయి ఉండవచ్చు, పిల్లలకు చదువు చెబుతూ ఉండవచ్చు. మీరు వయసులో పెద్దవారై ఉండాలి అనే రూలు లేదు. మీరు చిన్న వయసులోనే చాలా జ్ఞానవంతులు, అనుభవజ్ఞులు కూడా. మీకు ఏమాత్రమూ కూడా గర్వం లేదు అని, మీరు ఎప్పుడూ కూడా పీస్ఫుల్గా ఉంటారు అని, జనాలు సహాయం కోరుకోవాలి అని అయితే మీరు ఎప్పుడూ కూడా ఆశపడరు. ఒకరికి సహాయం చేస్తారు తప్ప ఎవరి దగ్గర నుంచి ఏదీ ఆశించరు. మీరు లైఫ్ని చాలా బాగా అర్థం చేసుకున్నారు. జీవితం అంటే ఎలా ఉంటుంది, జీవితంలో ఎలా ఉండాలి అనేది తెలుసుకున్నారు. ఈ లక్షణాలన్నీ కూడా ఆ వ్యక్తికి ఎంతగానో నచ్చుతున్నాయండి.
మీకు భగవంతుడిపై నమ్మకం ఉంది, బాబా గారిపై అతి నమ్మకం ఉంది. మీరు ఏదైనా సరే అంతా బాబా చూసుకుంటారు, మంచి చేస్తారు అని దైవం మీద అయితే ఎక్కువగా భారం వేస్తూ ఉంటారు. ఏ విషయాన్ని కూడా మీరు విరోధంగా మాత్రం చూడరు. మీరు ఏదైతే చెబుతూ ఉన్నారో అది జనాలు వినటానికి ఇష్టపడతారు. ఎందుకంటే మీరు చాలా తెలివైన వ్యక్తులు. మీరు ప్రతి ఒక్కరిని కూడా బాగా అర్థం చేసుకుంటారు. మీరు ఎవరి కోసమైతే ఒకటో నెంబర్ కోరుకున్నారో, మీరు ఎవరి కోసమైతే కోరుకున్నారో వారు అనుకుంటారు, నాకు నా పర్సన్కి ఎటువంటి పొగరు అహంకారం అనేది లేదు, ఎప్పుడూ కూడా అనుకువగా ఉంటుంది అని అయితే వారు అనుకుంటారు. మీరు ఫీమేల్ పర్సన్ అయితే మేకప్లు అవి వేసుకోకుండా చాలా నార్మల్గా న్యాచురల్గా ఉంటారు. మీ డ్రెస్సింగ్ ఏదైతే ఉందో అది కూడా వారికి చాలా బాగా నచ్చుతుంది. వారికి మీలో బాగా నచ్చే విషయం ఏమిటి అంటే మీరు ప్రతిదానిని కూడా బాగా అర్థం చేసుకుంటారు. ఏ విషయమైనా సరే చాలా బాగా అర్థం చేసుకుంటారు అని అయితే వారు అనుకుంటున్నారు. వారు మీ లవ్ పార్ట్నర్ అయి ఉండవచ్చు, లేదంటే ఒకవేళ లవ్ పార్ట్నర్ కాకపోతే ఎవరైనా సరే మీ నుంచి వారు చాలా నేర్చుకోవాలి అని అనుకుంటున్నారు. ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని చాలా ప్రభావితం చేయాలి అని అనుకుంటున్నారు. మీతో స్నేహాన్ని కోరుకుంటున్నారు. జీవితం గురించి చాలా అర్థం చేసుకోవాలి, చాలా తెలుసుకోవాలి అని అనుకుంటారు. అలాగే మీరు మాట మీద నిలబడతారు అని, ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పరు అని, ఎవరి మధ్య గొడవలు తీసుకురారు అని ఆ వ్యక్తికి మీ మీద ఎంతో అభిమానంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇటువంటి మంచి లక్షణాలు ఉన్న వ్యక్తి నా పర్సన్ అయ్యింది అనే ఆ వ్యక్తి ఎంతగానో మీ గురించి ఆలోచిస్తూ ఆనందపడుతున్నారు. జీవితాంతం కూడా ఆ వ్యక్తి అయితే మీతో కలిసి ఉండాలి అని ఆనందపడుతున్నారు. ఇప్పుడు రెండవ నెంబర్ అండి. మీరు ఎవరి కోసమైతే రెండో నెంబర్ కోరుకున్నారో వారికి అనిపిస్తుంది మీరు జీవితంలో చాలా సంఘర్షణలు ఎదురుచూశారు అని, ఎన్నో ఆటుపోటులు మీ జీవితంలో ఎదురయ్యాయి అని, వాటన్నిటినీ కూడా అధిగమించి శక్తితోటి పోరాడి కష్టాలని కూడా అన్నీ గట్టెక్కి ఇప్పుడు ఒక మంచి స్థాయిలో ఉన్నారు అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారు. ఇదంతా కూడా మీ కృషి, మీ పట్టుదల, మీ ధైర్యం అని ఆ వ్యక్తి అయితే మీ గురించి అనుకుంటున్నారు. అలాగే మీరు ఎంతగానో కష్టపడి ఒక్కొక్క మెట్టు ఎక్కి వచ్చారు అని అయితే వారు అనుకుంటున్నారు. అలాగే వారితో మాట్లాడలేదు అని అయితే వారు అనుకుంటున్నారు. కాకపోతే మీరు కొంచెం యాటిట్యూడ్ చూపిస్తున్నారు అని అయితే వారు అనుకుంటున్నారు. మీరు అలా ఉండటంలో తప్పు లేదు, ఎందుకంటే మీరు ఎంతో కష్టపడి లైఫ్లో పైకి వచ్చారు ఉంటూ ఉంటారు. మీరు మేల్ అయినా ఫీమేల్ అయినా చాలా అందంగా ఉంటారు అని అయితే వారు అనుకుంటారు. ఏదైనా విషయం ఉంటే అది ముఖం మీదే చెప్పేస్తారు, ముక్కు సూటిగా మాట్లాడుతారు. ఏ విషయాన్నైనా సరే మొహం మీదే చెబుతారు. అలా చెప్పటం వలన అన్ని విషయాలలోనూ అన్ని సమయాలలో మంచిది కాదేమో. మీ మనసులో ఎదుటి వ్యక్తి మీద ఏమైనా వ్యతిరేక ఆలోచనలు ఉంటే అవి దాచి ఉంచండి. కూడా ప్రతి విషయాన్ని మొహం మీదే మాట్లాడటం సరైనది కాదు అని వారు అనుకుంటున్నారు. మీరందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్. మిమ్మల్ని చూసి అందరూ కూడా మీలా ఉండాలి అనుకుంటారు. మీరు చాలా కూల్గా ఉంటారు, చాలా సంతోషంగా ఉంటారు. లైఫ్లో ఎన్నో సాధించారు. చిన్న వయసులోనే మీరు అనుకున్న విజయాన్ని పొందారు. అందుకే కొంచెం గర్వంగా ఉంటారు. గర్వం ఉన్నా సరే మనసు మాత్రం మంచిదే. కాబట్టి జనాలు మీతో స్నేహం చేయాలి అని కోరుకుంటారు. అలాగే మీరు మీరు మీరులా ఉండాలి అనుకుంటారు. ఎవరి చేతిలోనూ బందీలా ఉండకూడదు అనుకుంటారు. అలాగే మీ ఇష్టాయిష్టాలను మీ తల్లిదండ్రులు గౌరవిస్తున్నారు. అన్నీ కూడా మీకు నచ్చినట్లుగా చేయాలి అని అయితే వారు అనుకుంటున్నారు. మీరు ఎవరి కోసమైతే కోరుకున్నారో ఆ వ్యక్తి దగ్గర మీరు గర్వంగా ఉండటము, ఆ వ్యక్తిని కొంచెం నిర్లక్ష్యం చేయటం వలన వారైతే కొంచెం బాధపడుతున్నారు. ఆ వ్యక్తికి మీరంటే చాలా చాలా ఇష్టం. అన్ని విషయాలలోనూ కాంప్రమైజ్ అయిపోతున్నారు. మొత్తానికైతే మీ ఇద్దరూ కలుసుకుని ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఇప్పుడైతే మూడో నెంబర్ అండి. మూడో నెంబర్ అయితే ఎవరి గురించి కోరుకున్నారో, ఎవరి కోసం కోరుకున్నారో తెలుసుకోండి. మీరు ప్రతి విషయాన్ని కూడా దాచిపెడతారు అని, అలాగే పిసినారులుగా ఉంటారు అని, మిమ్మల్ని ఏదో ఒక విషయంలో హెల్ప్ అడిగారు, కానీ ఆ హెల్ప్ అయితే మీరు చేయటం లేదు. మీ దగ్గర సమయం ఉన్నప్పటికీ కూడా ఎవరికీ కూడా సమయాన్ని ఇవ్వటం లేదు అని, మీ దగ్గర ఎంత సమయం ఉన్నా కూడా ఎదుటి వారికి ఏమాత్రమూ సమయం ఇవ్వటం లేదు అని, మీకోసం మీరే స్వార్థంగా ఆలోచిస్తున్నారు అని, అలాగే అక్కరలేని ఖర్చులు చేస్తున్నారు అని, కూడా బ్రాండెడ్ ఉండాలి అని, ఆదాయానికి మించి ఎక్కువగా ఖర్చులు చేస్తున్నారు అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారు. మీరు కొంచెం స్వార్థపరుల్లా అనిపిస్తున్నారు అని అనుకుంటున్నారు. అలాగే మీరు మేకప్ వేసుకున్నట్లయితే మీరు కొంచెం మేకప్ వేసుకుంటున్నారు అని, అనవసరంగా ఫేస్ పాడు చేసుకుంటున్నారు అని అయితే ఆ వ్యక్తి మీ గురించి అనుకుంటున్నారు. మీరు కొంచెం పేరెంట్స్ని లెక్క చేయటం లేదు అని, మీరు పెద్దల మాట కొంచెం వినటం లేదు అని, ఇదంతా కూడా చిన్న వయసు అవటం వలన రేపు వివాహం జరిగిన తర్వాత వారి తల్లిదండ్రులను మీరు చూసుకుంటారా లేదా అని అయితే ఆ వ్యక్తి కొంచెం భయపడుతున్నారు. ఎందుకంటే తన లైఫ్ పార్ట్నర్ తననే కాకుండా తన పేరెంట్స్ని కూడా బాగా చూసుకోవాలి అని, కుటుంబాన్ని మంచిగా ముందుకు నడిపించాలి అని అయితే ఆ వ్యక్తి ఎంతగానో ఆశపడుతున్నారు. కానీ మీరు మీ పేరెంట్స్నే కొంచెం నెగ్లెక్ట్ చేస్తున్నారు అని, అలాంటప్పుడు తన పేరెంట్స్ని చూస్తారా అని అయితే ఆ వ్యక్తి భయపడుతున్నారు. మీలో ఈ కొంచెం మార్పు వస్తే బాగుండు, మీతో జీవితాంతం కూడా కలిసి సంతోషంగా ఉండాలి అని అయితే వారు కోరుకుంటున్నారు. అలాగే మీరు సమయాన్ని కూడా ఆ వ్యక్తికి ఇవ్వటం లేదు. మీ లోపల ఉన్న స్వార్థాన్ని కూడా వారు గమనిస్తున్నారు.
మీ ప్రవర్తన వల్ల వారు చాలా చాలా బాధపడుతున్నారు. అయినా సరే మీలో ఉన్న ఈ చిన్న చిన్న లోపాలు తొలగిపోయి మీతో కలిసి సంతోషంగా ఉండాలి అని అయితే వారు అనుకుంటున్నారు. ఇప్పుడు నాలుగో నెంబర్ అండి. నాలుగో నెంబర్ ఎవరి కోసమైతే కోరుకున్నారు, ఎవరి గురించి అయితే కోరుకున్నారు, ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకోండి. వారు అనుకుంటున్నారు మీరు లైఫ్లో ఏది కూడా సమయానికి చేయటం లేదు అని, సమయాన్ని చాలా వృధా చేస్తున్నారు అని అనుకుంటున్నారు. మీ లైఫ్లో ఎంత వెనక్కి ఉండిపోయాను అని, ఏమీ సాధించలేకపోయాను అని, మీరు అనుకున్న దానిని పొందలేకపోయారు. ఇప్పుడు మీకు అన్నీ అర్థమయ్యాయి. ఇప్పుడు మీరు మీ లైఫ్ని సరైన దిశలో నడిపించుకోవాలి అని అనుకుంటున్నారు. లైఫ్లో ఏం చెయ్యాలి అని అయితే మీరు అనుకుంటున్నారు. లైఫ్లో ఏం చెయ్యాలో అన్న ఆలోచన అయితే మీకు వచ్చింది. ఏదైతే మార్పు వచ్చిందో మీరు ఎవరి కోసమైతే కోరుకున్నారో ఆ వ్యక్తితో అయితే మీరు చెప్పారు. అలాగే వారు ఇలా కూడా అనుకుంటున్నారు, నా దగ్గర ఏవో విషయాలు దాస్తున్నారు అని. దాచుకుంటే దాచుకొని నాకు వాటి వల్ల ఎటువంటి ఉపయోగం లేదు కదా, కాకపోతే అన్ని విషయాలు ఒకరికి ఒకరు పంచుకుంటే బాగుంటుంది కదా, మనసులు దగ్గరగా అవుతాయి కదా అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారు. మీరు గతంలో ఒకరిని నమ్మి మోసపోయారు అంటే ధనం ఇచ్చి వారి దగ్గర మీరు మోసపోయారు, చాలా బాధపడ్డారు. ఆ విషయం నుండి కోలుకోవటానికి చాలా రోజులు పట్టింది. అటువంటి విషయాలు మీకు జరగకూడదు అని అయితే ఆ వ్యక్తి కోరుకుంటున్నారు. ఎందుకంటే మీరు బాధపడటం ఆ వ్యక్తికి ఇష్టం లేదు. మీ సంతోషాన్ని, మీ ఆనందాన్ని అయితే ఆ వ్యక్తి కోరుకుంటున్నారు. ఎవరి కోసమైతే కోరుకున్నారో వారికి అనిపిస్తుంది ఇప్పుడైతే మీకు మంచి దారులు తెరుచుకున్నాయి అని. బాబా మీకు ఒక దారిని చూపించారు, ఇప్పుడైతే అన్ని విషయాలు మీకు అర్థమవుతున్నాయి, తెలుసుకున్నారు అని అయితే వారు అనుకుంటున్నారు. కాబట్టి ఇకపై ఎవరిని కూడా మీరు నమ్మి మోసపోకూడదు అని, మీరు హ్యాపీగా సంతోషంగా ఉండాలి అని అయితే ఆ వ్యక్తి కోరుకుంటున్నారు. ఎందుకంటే మీరు సంతోషంగా ఉంటేనే ఆ వ్యక్తి కూడా సంతోషంగా ఉండగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.